హలో అండి, నమస్తే. నేను లలిత. ఈరోజు అయితే మనం గోధుమ గడ్డి గురించి మాట్లాడుకుందామండి. గోధుమ గడ్డిని అయితే మనము మట్టిలో కాకుండా వాటర్లో కూడా పెంచుకోవచ్చండి. ఆడవారికైతే ఈ గోధుమ గడ్డి జ్యూసు అమృతం లాంటి ఔషధం అండి. ఇది తాగడం వల్ల మన శరీరంలో రక్తం శాతం కూడా పెరుగుతుందండి. ఉన్న రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుందండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఈరోజైతే హెల్దీ హెల్దీ జొన్న దోశని చేస్తున్నానండి. మనము జొన్న పిండితో ఇప్పుడు రొట్టె కానీ జావ కానీ చేసుకుంటాం కదండి. ఇప్పుడు కొంచెం వెరైటీగా జొన్న దోశ చేసుకుందామండి. దానికోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకోవాలండి. కొలత అనేది కంపల్సరీ అండి. అందులో ఇప్పుడు 2 స్పూన్ల వరకు ఉప్మా రవ్వను, 2 స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా వేసుకొని, సగం స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకు, సరిపడ ఉప్పును కూడా వేసి, ఏ కప్పుతో మనము పిండిని కొలుచుకున్నామో ఆ కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ వేసుకొని విస్కర్తో కానీ గరిటెతో కానీ ఆ పిండిని ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ను అందులోకి యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి దాన్ని అంతటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి పక్కన 15 నిమిషాల వరకు ఉంచుకోవాలి. పిండి కాస్త నానే వరకు పక్కన ఉంచుకొని ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు అందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసి ఇంకో సగం గ్లాస్ వరకు వాటర్ను కూడా యాడ్ చేసుకొని ఆ పిండినంతా ఒకసారి కలిపి పక్కన ఉంచుకోవాలండి. దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా పల్చగా ఉండాలి, నీళ్ళు నీళ్ళుగా. అది పక్కన ఉంచుకొని ఇప్పుడు మనం స్టవ్ పై పెనం పెట్టుకుందామండి. పెనం అయితే చాలా నీట్గా ఉండాలండి. నీట్గా లేకుంటే దోశ రాదు. దోశలు వేసే పెనం అయితే ఓకే. మనం చపాతీ చేసినట్టయితే ఆ పెనాన్ని 1కి 2 సార్లు ఇలా నీళ్లు చల్లుకొని నూనె రాసి దోశ వేసి ఒక 2 దోశలు వేస్ట్ చేసుకొని అప్పుడు కానీ ఆ దోశ వస్తుందండి. ఇప్పుడైతే నేను పెనం మీద నూనె రాసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని దోశ బ్యాటర్ని వేసుకుంటున్నానండి. ఇలా హోల్స్ హోల్స్గా రావాలి. ఇప్పుడు చివర్లకు కాస్త నూనెను అప్లై చేసుకోవాలండి. దోశ చివరంతా నూనెను అప్లై చేస్తే దోశ మాత్రం తొందరగా ఏం కాలేదండి. ఇది నిర్లేపు దోశలాగా నెమ్మదిగానే కాలుతుంది. నూనె వేసినాం కదండి, చివర్లకు ఇట్లా లేస్తుందండి పైకి కొంచెం దోశ. కానీ లేవకుంటే మనం చాకుతో కాస్త ఇలా అనుకుంటే సరిపోద్ది, పోయేదేం లేదు. దోశ అంతా కాలినాక ఇప్పుడు దానిపైన సన్నగా తరిగిన క్యారెట్ను, సన్నగా తరిగిన కొత్తిమీరను, ఉల్లిపాయలను కూడా వేసుకొని నెమ్మదిగా దోశను మడుచుకోవాలండి.
నెమ్మదిగా మడవాలి, కింద అంతా క్రిస్పీగా ఉంటుంది కాబట్టి వట్టిగానే ఇరిగిపోతుందండి ఈ దోశ. ఇలా ఒక పక్కకు క్యారెట్ కాస్త ఉడికినాక ఇంకో పక్కకి తిప్పేసుకోవాలండి. ఇప్పుడు కూడా చాలా నెమ్మదిగా తిప్పుకోవాలి. అంతేనండి, రెండు పక్కల కాల్చుకున్నాక ఎంతో హెల్దీ హెల్దీ దోశ, జొన్న దోశ రెడీ అయిపోయిందండి. ఏదైనా ఒక చట్నీతో మనం సర్వ్ చేసుకున్నామంటే ఈవినింగ్ స్నాక్స్ కానీ, మార్నింగ్ టిఫిన్ కానీ, లేకుంటే నైట్ డిన్నర్లోకి కానీ చాలా బాగుంటుందండి. నేను ఇంకో దోశ వేస్తున్నా, కానీ ఇందులో రవ్వ పిండి వేయకుంటే మాత్రం దోశ రాదండి, ఒట్టి జొన్న పిండితోని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నమస్తే అండి, thank you.